సోదరులారా, సోదరులారా, ఈరోజు దేశంలో చీకటి పాలన నడుస్తున్నది. ఎమర్జెన్సీకి మించినటువంటి ఎమర్జెన్సీ పాలన ప్రకటించకుండానే అమలు జరిపేస్తున్నారు. ఇంతకన్నా ఎమర్జెన్సీ బెటర్ అనుకునే విధంగా ఈరోజు modi పరిపాలన నడుస్తుంది. తన మాట కాదన్న వాళ్ళని, ప్రశ్నించినటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని parliament లోనే కాదు వాళ్ళని జైల్లో పెట్టేదానికి అక్రమంగా ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం కాదు ఉంది, దేశంలో మోడోక్రసీ నడుస్తా ఉంది. మోడోక్రసీని అంతం చేస్తేనే దేశం బాగుపడుతుంది. parliament మీద bjp ఎంపీ ఇచ్చినటువంటి పాసులు తీసుకొని ఇద్దరు లోపల జొరబడి గొడవ చేసి బయట పొగబాంబులు వదిలితే ఇది ఏమిటి అని ఒక ప్రకటన చేయాలని హోమ్ మినిస్టర్ అడిగితే ప్రకటన కూడా చేయకపోతే దేశానికి రక్షణ ఉన్నట్ట లేనట్ట. ఈ రోజు parliament అత్యంత చాలా భద్రత కలిగినటువంటిది అంటే ఏమిటి లొట్ట, దీని అంతా కూడా బండారం బయటపడిపోయింది, వాళ్ళ యొక్క భద్రత ఎంత గట్టిదో అని చెప్పినటువంటి చేతగాని పనికి మన ప్రభుత్వం ఈరోజు గద్దె మీద కూర్చొని ప్రజల యొక్క భవిష్యత్తుని పణంగా పెడుతున్నటువంటి modi కి, అమిత్ షాకి గద్దె మీద కూర్చునేటువంటి హక్కు లేదు. వాళ్ళు వెంటనే పదవుల నుంచి తొలగాలి అని చెప్పినటువంటి డిమాండ్ మీద ఈరోజు దేశవ్యాప్తంగా ఇండియా బ్లాక్, వామపక్ష పార్టీలు అందరూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన సాగుతున్నది. ప్రజలందరూ కూడా దీన్ని బలపరచాలి. ఈ రోజు ప్రజాస్వామ్యం ఒకసారి పోతే బ్రిటిష్ కన్నా అన్యాయమైనటువంటి వలస పాలన, నియంత పాలన వస్తుంది. అందుకని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవటం మన బాధ్యత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి ఈ రోజు భద్రత లేనటువంటి స్థితిలో మనం ఈ రాజ్యాంగ హక్కుల కోసం ప్రజలందరూ ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే రకంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఈ రోజు మౌనంగా ఉన్నారు. parliament లో వైఎస్ఆర్ కాంగ్రెస్ నేరుగా బలపరుస్తున్నది, వాళ్ళ బిల్లులనే కాదు వాళ్ళ పరిపాలన బలపరుస్తుంది, modi ని బలపరుస్తా ఉన్నది. ఈ రోజు నూట నలభై ఆరు మంది ఎంపీలని సస్పెండ్ చేస్తే అక్రమంగా దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా సస్పెండ్ చేస్తే కనీసం నోరెప్పడానికి కూడా వీళ్ళకి చేతకాలేదు. modi ని అడ్డంగా భుజాన్ని వేసుకుని మోస్తా ఉన్నటువంటి వాళ్ళకు ఊడిగం చేస్తున్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా వాళ్ళు ఆలోచించాలి. వాళ్ళ నాయకత్వానికి తప్పుడు పద్ధతుల గురించి చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ నాయకుడి మీద ఒత్తిడి తీసుకురండి, లేకపోతే మీ పార్టీ అయినా తెలుగుదేశం అయినా ప్రాంతీయ పార్టీలు ఒక్కొక్కటిగా దేశం అంతా నాశనం అయిపోతున్నాయి. మిమ్మల్ని కూడా రేపు మింగేస్తాడు, మీరు అడ్రస్ లేకుండా పోతారు. ఇది చరిత్ర చెబుతున్నటువంటి రోజు అనేక రాష్ట్రాల అనుభవం చెబుతున్నటువంటిది. మిమ్మల్ని ఏదో మేము శాపనార్థాలు పెట్టం కాదు, చూడండి, కావాలంటే ఇదే విధంగా మీరు modi ని బలపరచండి, ఎన్నికల తర్వాత మీ పార్టీ అడ్రస్లు ఉంటే అప్పుడు అడగండి, మిమ్మల్ని నాశనం చేయకపోతే modi అప్పుడు చెప్పండి అని చెప్పి అడుగుతున్నాను. అందుకే ఇప్పుడే కళ్ళు తెరవండి, modi నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ముందుకు రండి, గళం విప్పండి అని చెప్పి నా రెండు పార్టీలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జనసేన అట్ట వాళ్ళు కలిసిపోయింది, bjp కి ప్రాక్సీగా ఉంది. అందుకని ఆ పార్టీకి నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకోలేదు. ఆ పార్టీ కార్యకర్తలే ఆలోచించుకోవాలి. అందుకని ఈ రోజు ఈ రెండు ఇరవై రెండో తేదీ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పిలుపుని జయప్రదం చేసిన అన్ని పార్టీల కార్యకర్తలకు, మీడియా వారికి, అట్లాగే మన పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారికి, ఇతర పెద్దలకు, మిత్రులకు ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రమాదకరమైనటువంటి ఉగ్రవాద పార్టీ ఏదైనా ఉందంటే bjp. BJP MP, Mysuru MP యొక్క పాసులతోనే parliament లో దుండగులు ప్రవేశించి గందరగోళం సృష్టిస్తే మొత్తం భారత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంటే దానికి రక్షణ కల్పించలేని modi, అమిత్ షాలు ఈ దేశాన్ని కాపాడగలరా? ఇంత తీవ్రమైన అంశాన్ని parliament లో చర్చించాలని చెప్పిన ఎంపీలు అడిగినందుకు నిర్దాక్షిణ్యంగా వాళ్ళని సస్పెండ్ చేసి నూట నలభై తొమ్మిది మంది ఎంపీలు దేశ చరిత్రలోనే ఇంతవరకు ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో వాళ్ళందరినీ బయటికి పంపించి ఇక దీని గురించి ఎవరూ మాట్లాడకూడదు, bjp ని ఎత్తి చూపకూడదు అని చెప్పి ఒక ప్రమాదకరమైనటువంటి అంశాన్ని దాచిపెట్టడానికి ఒక ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా bjp ఈరోజు modi వ్యవహరిస్తున్నారు.
వెనక నుంచి ఎవడో సావదెంగుతున్నారు ఇక్కడ. ఊగిపోతుంది కెమెరా. చెయ్య.
వాళ్ళకి పదవిలో కొనసాగే నైతిక అర్హత లేదు. bjp అమిత్ షా కనీసం ప్రకటన చేయడానికి కూడా సిద్ధపడకుండా ముఖం చాటేసేంత అంత సిగ్గుచేటు, దేశానికి తలవంపులు తెచ్చినటువంటి ఇటువంటి వాళ్ళు రాజీనామా చేసి పదవి నుంచి తప్పుకోవాలి. ఈ నూట నలభై తొమ్మిది ఎంపీల యొక్క సస్పెన్షన్ ని రద్దు చేసి వాళ్ళందరూ కూడా parliament లో తిరిగి పునఃప్రవేశం కల్పించాలి. ఈ రోజు కూని అవుతున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మొత్తం మన రాష్ట్ర ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వైసీపీ, టీడీపీలు సిగ్గు లేకుండా ఈ రోజు bjp అప్రజాస్వామిక చర్యలను అక్కడ బలపరుస్తున్నాయి. వైసీపీ అయితే వాళ్ళకు పూర్తిగా కొమ్ము కాసి వాళ్ళకి లొంగిపోయి పాదాభిషేకం చేస్తా ఉంది. తెలుగుదేశం నోరు మెదపడం లేదు. ఇక్కడ ప్రజాస్వామ్యం కావాలి, అక్కడ మాత్రం modi నిరంకుశత్వాన్ని బలపరచాలంటే చెల్లదు. modi నిరంకుశత్వాన్ని కూడా వ్యతిరేకిస్తారు. ముందుకు వస్తేనే ఈ రాష్ట్రంలో మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడే అర్హత ఉంటుంది అని చెప్పి వాళ్ళకు కూడా హెచ్చరిక చేసి ఇప్పటికైనా ముసుగు తొలగించి బయటికి రండి, ప్రజాస్వామ్య పక్షాన్ని నిలబడండి అని చెప్పిన వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.